హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు బట్టలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇవాళ వ్లాగ్లో అయితే బట్టలు ఉతికేది, సామాన్లు కడిగేది మాత్రమే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కొంచెం అంత నీరసంగా ఉందండి. అందుకనేసి అయితే ముగ్గేసేది అదంతా కూడా షూట్ చేయలేదన్నమాట. ఆఫ్టర్ బిఫోర్ మాత్రమే అక్కడ కొంచెం అక్కడ కొంచెం క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేశాను. అలాగే ఆదివారానికి ప్రిపరేషన్ కూడా చూపిస్తున్నానండి. ఈరోజైతే చాలా బట్టలు ఉన్నాయి. ఆ బట్టలను చూస్తే నాకు ఫస్ట్ అయితే నీరసం వచ్చేసిందండి. ఒక సిస్టర్ అయితే నన్ను కామెంట్లో అడిగిందండి, వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు కదా అక్క అనేసి. పెట్టుకోవాలనే ఉంటుందండి నాకు కూడా. ఇన్ని బట్టలు డైలీ ఉతికేకి చాలా కష్టంగా ఉంటుంది. కానీ మేము ఉండే ప్లేసెస్ని బట్టి కొన్ని చోట్ల అయితే ఇలా కూడా ఉండదండి వాటర్ సప్లై అనేది. డ్రమ్ములకు పట్టుకొని వాటిని బకెట్లతో లాక్కొని ఈ వర్క్ అంతా కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాగో దేవుడిచ్చిన వరంలాగా ఇక్కడైతే వాళ్ళ కన్స్ట్రక్షన్ పక్కనే రెడీ అయిందనమాట. దాంట్లో నుంచి పైపుల కలెక్షన్ అయితే ఇప్పించారు ఓనర్ వాళ్ళు. అందుకని ఆ ట్యాప్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఉదయాన్నే ఈరోజు వేసిన ముగ్గు పూజ అయితే మా వారే ఉదయాన్నే చేసేసి వెళ్ళారండి వర్క్కి అయితే. ఇంకా నేను కూడా కొంచెం నీరసంగా ఉంది, పూజ చేయలేనంటే ఆయన దీపం పెట్టేసి వెళ్ళాడనమాట. ఆ తర్వాత ఆ బట్టలన్నీ ఉతికేకి నాకైతే టూ అవర్స్ పని అయితే పట్టిందండి. ఇంకా కొంతమంది అంటే ప్లేట్లు అవి కడిగేది అలా ముంచి ఇలా తీస్తున్నారు అని అయితే అడుగుతున్నారండి ఒక సిస్టర్ అయితే. అది అలా కడగడం కాదండి, నేను నా వీడియోని కొంచెం అంత ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతానమాట. ఆ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినప్పుడు వీడియో కొంచెం క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోతుంటాయి. ఎందుకంటే మామూలుగానే నేను సామాన్లు కడిగేది గంట పట్టిద్దండి, బట్టలు ఉతికేది గంటన్నర పట్టిద్ది. అంత టైం సేపు అనేది మొబైల్ని రికార్డ్ చేస్తూ అలాగే ఉంచలేం కదా. కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అనేది తీసి కొంచెం కొంచెంగా యాడ్ చేసి చేస్తేనే అదే ఇరవై నిమిషాల వీడియో అవుతుందన్నమాట. నేను చేసే పనులని కొంచెంగా చూపిస్తేనే. ఆ డే మొత్తం <laughs> చూపించాలంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసేకి డేటా కూడా సరిపోదండి, అంతవరకు అయితే ఉంటుంది. నేను అందుకనే కొన్ని అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టడం వల్ల క్లిప్పింగ్స్ అనేవి కొన్ని మిస్ అవుతూ ఉంటాయి అన్నమాట. అదైతే నా తప్పు కాదండి. కావాలంటే మీరు ఓపికగా చూస్తామంటే ఒకసారైనా కొంచెం అంత క్లియర్గా తీసి చూపిస్తాను. అలాగే నా సామాన్లన్నీ కూడా మీకు చూస్తే ఆల్మోస్ట్ అర్థమైపోద్దండి. మసిడబరాలని ఎంత తలతల మెరిపించేలాగా తోముకుంటానో, అలాంటిది తినే ఎంగిలి కంచాలు ఇంకెంత నీట్గా కడుక్కుంటానో మీరే అర్థం చేసుకోవాలన్నమాట. ఈ బట్టలన్నీ జాడిచ్చేసి ఆరేసరికి అయితే తల ప్రాణం తోక్కొచ్చిందండి, అంత నీరసంగా ఉంటుందన్నమాట. ఇంకా ఆదివారం వస్తుందంటే నాకు కాస్తంత నీరసంగానే ఉంటుంది. ఎందుకంటే ఆదివారం ఇంకా డబుల్ పని ఉంటుందండి.
అలాగే ఒక బ్రదర్ అయితే డైలీ అంత హైట్ ఎక్కాలంటే కష్టం కదక్క అని అయితే అడిగారండి. కష్టం అంటే మీకు వీడియోలో కనిపించేది ఒకటి రెండు సార్లేనండి. అలాంటివి ఒక ఇరవై సార్లు అయితే ఎక్కాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు వాటర్ పోయేకి అంత హైట్లో కడితేనే అటు సైడ్ వాటర్ అనేది వెళ్ళిపోతాయి అన్నమాట. లేదంటే నీళ్ళు ప్రాబ్లం అయిపోద్ది. నేను పోసే ఈ బట్టల నీళ్ళని, అంట్లు కడిగే నీళ్ళని అటు సైడ్కి పోవాలంటే మరి అంత హైట్లోనే కట్టుకోవాలి. అందుకని ఒక బ్రిక్ రాయి వేసుకున్నానండి. ఇంకెలాగో చిన్నగా అలవాటు అయిపోయింది. ఏదేమైనా అలవాటైనా కాకపోయినా ఇంకా నిదానంగా అలవాటు చేసుకొని అడ్జస్ట్ అయిపోతూ ఉంటామండి. ఈ వర్క్లో ఉన్న ప్లస్ మైనస్ ఏదైనా ఉందంటే అడ్జస్ట్మెంటేనమాట. ఇవన్నీ బట్టలు ఉతికేసరికి ఇంకా కడుపులో ఎలుకలు పరిగెడుతూ ఉన్నాయండి. ఫస్ట్ అయితే కాస్తంత ఫుడ్ తినాలనేసి తిని సాయంత్రం అండి, ఇంకా పగులైతే కాస్త రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అంట్లు కడుగుదామని అవన్నీ తీసి బయటేసానండి. ఇవన్నీ కడిగేసరికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిద్ది ఈవినింగ్. ఇవే లేదండి, మళ్ళీ నైట్ ఓటీపీ ఉంటుందన్నమాట. ఓవర్ టైం వర్క్ అంటారు చూడు, అలా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు చూసినా ఎన్నిసార్లు చేసినా కడగడం, ఉతకడం, రుద్దడం, కడగడం, ఉతకడం, రుద్దడం అలాగే ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో కనుక ఉదయం ఎనిమిది గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం ఐదు గంటలకి అంటూ ఉంటారు చూడండి. నా పని అయితే అలా ఉంటుంది అనమాట. ఎన్నిసార్లు చేసినా ఎన్నిసార్లు చూపించినా ఇలాగే ఉంటుంది. కానీ మన వ్యూవర్స్ అనేది నా వీడియోస్ని బాగా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారండి. అలాగే మంచి మోటివేషన్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందుకోసమే నేనైతే ఇదంతా కూడా షేర్ చేస్తూ ఉన్నానండి. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే చెప్పండి, అంతేకాని బ్యాడ్గా అయితే అనుకోవద్దు. నేను ఇది చూపించడం కూడా సరే కొంతమంది అయినా మోటివేషన్గా ఫీల్ అవుతారా అనే దానికోసమేనండి. సింగిల్ హ్యాండ్తో కూడా ఇవంతా వర్క్ని మెయింటైన్ చేసుకుంటూ నా యూట్యూబ్ వర్క్ కూడా నేనే చేసుకుంటానండి. ఎవరి ప్రమేయం ఉండదన్నమాట. నేనే వీడియోస్ తీసుకుంటాను, నేనే ఎడిట్ చేసుకుంటాను. ఏ టు జెడ్ మొత్తం యూట్యూబ్ వర్క్ అంతా నేనే చూసుకుంటానండి.
నేను ఇంతమందికి చేస్తా కూడా అదంతా వర్క్ చేయగలుగుతున్నానంటే ఇంకా టాలెంట్ పర్సన్లు, ఇంకా కొంచెం ఎడ్యుకేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకా ఎంత ఎనర్జీగా ఉంటారో మీరే అర్థం చేసుకోండి. కానీ కొంచెమైనా ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉండాలండి. నాకైతే అది ఫుల్గా ఉందని నేనైతే అనుకుంటున్నాను. మా వాళ్ళైతే నేను ఏ పని చేసుకుంటున్నా ఏం వద్దనరు. ఎందుకంటే నా కష్టాన్ని నేను మర్చిపోకుండా ఈ వర్క్ చేస్తూ నువ్వు ఏ వర్క్ చేసుకున్నా ఇబ్బంది లేదని అయితే చెప్తూ ఉంటారు. అందుకనైతే నాకు అంత కష్టంత కష్టంగా ఉన్నా మా పిల్లల సపోర్ట్తో నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. చూసారుగా ఇక్కడైతే ఆ మసిడాబరా డైలీ మసితోటే తోముతాను కాబట్టి ఈజీగానే క్లీన్ అయిపోద్దండి. అదంతా క్లీన్ చేసినాక కూడా మీకే అర్థమైద్ది అనమాట అది ఎంత తెల్లగా ఉందనేది. కట్టెల పొయ్యి మీదవి అంత మసి పెట్టినట్టుగా ఉండవండి. పై మసి అంటుకున్న బొగ్గుతోటే క్లియర్ అయిపోయింది. స్టవ్ మీది అదొక బ్లాక్ కలర్ వచ్చేసి ఇంకా ఉప్పు కారాలు వాటికి అలాగే పట్టేసి లోపల తుప్పు పట్టినట్టుగా వస్తాయండి సిల్వర్ గిన్నెలన్నీ కూడాను. గ్యాస్ ఎఫెక్ట్ వలన ఏమో నేనైతే అదే అనుకుంటాను. కానీ కట్టెల పొయ్యి ఏది మటుకు అలాగైతే ఉండవండి. చాలా నీట్గా ఉంటాయి గిన్నెలు ఏవైనా కూడా. ఇక్కడైతే ఆదివారం ఉదయంకి టిఫిన్ కానీ మినపగుండ్లు అయితే నానబెట్టానండి. నేను గ్రైండరు ఇడ్లీ మాత్రమే వేస్తాను అందులో, అది నెలకు ఒకసారి కాబట్టి కొంచెం అంత డస్ట్ పట్టింది అనేసి దాన్ని కడిగేసి తర్వాత మినపగుండ్లు అయితే తీసుకుని వెళ్తున్నానండి కడుక్కొని. నేనైతే ఒక అర కేజీ మినపగుండ్లకి ఒక కేజీ ఇడ్లీ రవ్వ అయితే పోసానండి. సరిపోద్ది అనమాట మన టెన్ మెంబర్స్కి. కొంచెం అంత బాగా పొంగేసరికి పెద్ద పెద్ద ఇడ్లీయే వస్తాయండి, మనిషికి ఎనిమిది తొమ్మిది అయ్యేలాగా. ఇదంతా గ్రైండర్ పెట్టి చేసేసరికి నాకు నైట్ ఎనిమిది అయిందనమాట టైము. ఇదంతా పని చూసుకుంటూనే నా వంట పనిని కూడా స్టార్ట్ చేసుకున్నాను. అంటే పొయ్యి అంటించి అన్నం పెట్టేస్తే అది ఉడకడము, స్టవ్ మీద పప్పుకు పెట్టేస్తే పప్పు ఉడకడం. మేము డైలీ నైటు పప్పే చేసుకుంటామండి. పప్పులో రకాలన్నమాట, ఆకుకూర, దోసకాయ, సొరకాయ అలా వెరైటీగా ఉంటుంది అనమాట. లేదు సాంబార్ అయినా సాంబార్లోకి అప్పడాలు అలాగనమాట.
ఆకుకూరలోకైనా అప్పడాలు అలా ఏదో ఒక రకంగా అయితే నైట్ అయితే ఆల్మోస్ట్ పప్పునే చేసుకుంటాము. ఎందుకంటే అటు పగలంతా పని చేసి కూర ఒక కూర పచ్చడి ఉంటుందండి పగులు. అవి తిని నైట్ కాస్తంత పప్పు అయితే ఒక ముద్ద ఎక్స్ట్రా తింటారు వేడి వేడి అన్నంలోనైతే. మేమైతే పప్పు చేసుకుంటాం. ఎప్పుడన్నా కావాలంటే పులిహోర, పుదీనా రైస్ అలాంటివి అయితే చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ గ్రైండర్లో ఇడ్లీ పిండి తప్ప వేరే ఏది అంత మంచిగా రాదండి. నాకైతే ఇడ్లీ పిండి ఒకటే బాగా నచ్చుతుంది. ఇడ్లీ మెదుపు బాగా వచ్చిద్దండి. ఇడ్లీ కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇది తీసేకి కూడా కొంచెం అంత కష్టంగా ఉంటుందండి. నాకైతే అసలు అలవాటు లేని పని అయినా కానీ అలవాటు చేసుకుని ఇడ్లీ మాత్రమే ఇందులో రెడీ చేసుకుంటాను మినప్పిండితోటి. అది పిండి మెదుపు బాగా వచ్చిద్దండి. ఇంకా దోశ అలాంటివి అయితే ఇద్దరు పర్సన్కి వాళ్ళు ఎలా చేస్తారో నాకైతే అసలు తెలియదు. నేనైతే విడిగా మధ్యలో దోశ కూడా వేయనండి. దోశ కావాలంటే మేము పెద్ద గ్రైండర్కి ఇచ్చుకుంటాం అనమాట. కేజీ ఇరవై రూపాయల కాడికి అయితే ఆరాంగా ఒక నూట యాభై రూపాయలు అట్లా ఇచ్చేస్తే మాకు దోశ పిండి రెడీ అయ్యి వచ్చింది. నాకు ఈ తలనొప్పి టార్చర్ అనేది అసలు ఉండదండి. నాకు ఈ గ్రైండర్ వేయడం అంటేనే పెద్ద తలనొప్పిలాగా ఉంటుంది అనమాట. మీలో ఎంతమందికి ఇలా గ్రైండర్లో పిండి వేయడం ఈజీగా ఉంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే అసలు రోల్లో రుబ్బుకోవడం అలాంటిదే ఈజీగా అనిపించింది. కాకపోతే మాది ఎక్కువ శాతము మేము ఎక్కువ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పెద్ద గ్రైండర్లకే ఇస్తామండి బయట. అదైతే ఈజీగా అయిపోద్ది అనమాట పని. నేనైతే మినపగుండ్లతో పాటే ఇడ్లీ రవ్వను కూడా సపరేట్గా నానబెట్టేస్తానండి. అప్పుడు రెండు ఈక్వల్ క్వాంటిటీగా నానితే ఈ పిండి అనేది బాగా ఒదిగి మెదుపు బాగా వచ్చేసిద్ది. ఉదయాన్నే మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ గ్రైండర్లో పిండి వేయడం ఎంత కష్టమో వాటిని కడగడం కూడా అంతే కష్టంగా అనిపించింది. కానీ మెదుపు అయితే బాగుంటుంది కదండి. ఇడ్లీ ఒకటే మంచిగా ఉంటుంది. ఇంక మిగతా ఏవన్నా అయితే కాస్తంత కష్టమే. దోస పిండి అయితే అస్సలు మెదగదండి. ఒకసారి ఫస్ట్ టైం నాకు తెలియక బియ్యము మినపగుండ్లు రెండు కలిపి వేసేసి అవైతే ఇంకా బియ్యం బియ్యంగానే ఉన్నాయి. మినపబ్యాళ్ళేమో మెదుపొచ్చేసి బియ్యం ఏమో బియ్యం బియ్యంగానే అసలు ఎందుకు వేసానురా దేవుడా అనిపించి మళ్ళీ ఆ పిండిని మిక్సీకి వేసుకొని ఇంకా నానా అవస్థలో నానా తిప్పలు కాదనమాట, అలాగ అయిపోయింది. అప్పటి నుంచి బుద్ధిగా మినప్బ్యాళ్ళు మాత్రమే వేసుకుంటానండి. దోశకి అలాంటివి అయితే వేయను. ఓన్లీ ఇడ్లీకి మినపగుండ్లు మాత్రమే వేస్తాను అనమాట. ఒకసారి కడిగి రవ్వని రెండోసారి నీళ్ళు పోసి నానబెట్టేసుకొని దాన్ని అయితే గట్టిగా పిండి ఇలా కలిపి పెట్టుకుంటున్నానండి. ఇదంతా కూడా ఆదివారం ప్రిపరేషన్ అనమాట. నేను ముందు రోజే రేపు ఏం టిఫిన్ వేయాలా ఏంటని వాటన్నిటికీ నానబెట్టుకోవాలి. లేదా పూరి అలాంటివి అయితే ముందు రోజునే సరుకులు తెచ్చి పెట్టుకొని అవంతా కూడా రెడీ చేసి పెట్టుకుంటానండి. ఒక ప్లానింగ్ ప్రకారం జరిగిద్ది అనమాట ఆదివారం వర్క్ అనేది. ఆ రోజు ఆ ప్లానింగ్ వేసుకుంటూనే నైట్ సరిగా నిద్ర కూడా రాదు. ప్లానింగ్ తోటి సరిపోద్ది. ఓరి దేవుడా రేపు ఇంత పని చేయాలా, ఇంత కష్టం ఉంటుందా అని అనిపించిద్దండి. డైలీ చేసే వర్క్ అయినా కూడా.
ఆదివారం వచ్చేసరికి ఇంకాస్త వర్క్ పెరిగిద్దండి. ఎందుకంటే మధ్యలో ఏంటంటే వారం మొత్తం పనంతా అయినాక ఒక రెండు అవర్లు ఖాళీగా ఉంటాను. ఆ రెండు అవర్లు కాస్తంత రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సాయంత్రానికి కాస్త అలసటగా అనిపించదు అనమాట. సండే అలా ఉండదండి అస్సలకి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా కూడా ఫుల్ వర్కే ఉంటుంది. ఇంకా దోసపిండి కలిపి పెట్టాక కారపొడి అయితే అయిపోయిందండి. నాకు నూరే ఓపిక లేక అవన్నీ వేయించి పక్కన పెట్టుకొని ఇక్కడ మిక్సీ వేద్దామని అన్నీ చల్లారి పెట్టుకుంటూ ఉన్నాను. ఈలోపు మా వర్కర్లు రానే వచ్చారు. ఇంకా అన్నం అయిందండి, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పటికి ఏడైతే అయింది టైము. ఇంకా వర్కర్లు కూడా వన్ బై వన్ ఒక్కొక్కరు వచ్చి ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిన క్యారేజీలన్నీ తెచ్చి ఆడ పెడుతూ ఉన్నారు. ఇంకా మళ్ళీ మన వర్క్ షురు అనమాట. ఇంకా అవన్నీ నైట్ కడిగే ఓపిక లేక అవంతా కూడా పక్కనే ఉంచేసానండి. కారపొడి ఇదంతా కూడా వాళ్ళ అన్నం తిని వెళ్ళిన తర్వాత రెడీ చేసుకుంటున్నాను. అప్పటికి టైం అయితే ఎనిమిదిన్నర అయిందండి. ఇంకా చాలా నీరసంగా ఉంది. అందుకనేసి అయితే నేను ఈ కారపొడి ఇవన్నీ మిక్సీ వేసేసి చకచక కాస్తంత త్వరగా పడుకుంటే నిద్ర వచ్చేసిద్ది అనుకుంటా ఉన్నాను. అయినా కూడా తొమ్మిది గంటలకి ఏం నిద్ర వచ్చిద్దండి. రోజు పడుకునేసరికి పదిన్నర అయిద్ది అనమాట. అంట్లు అవన్నీ కడిగి సరే కడుగుదాంలే అని చూస్తే ఇంకా వర్షం పడుతుంది. చిన్న తువ్వర్లైనా కూడా బయట ఒకటే చలిగాలండి, ఎదురుగాలిగా ఉంటుంది. తోమాలంటే కాస్తంత కష్టంగా ఉంటుంది. సరే ఉదయాన్నే చేసేసుకోవచ్చులని ఇంకా ఆ రోజు నైట్ అయితే అంట్లయితే కడగలేదు. ఈ వ్లాగ్ ఎడిట్ చేసేకి నాకే నీరసంగా ఉందండి. మీ అందరికీ నచ్చిద్దో లేదో నాకైతే తెలీదు. సరే ఎలా ఉందో వ్లాగ్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నా వీడియోస్లలో కనుక కంటెంట్ ఉంది, రియల్ హార్డ్ వర్క్ ఉందంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. మరెన్నో వీడియోస్ చేయడానికి కూడా ఉంటుంది. అలాగే నా రెగ్యులర్ రొటీన్ కూడా ఎలా ఉందో ఖచ్చితంగా మీరు కామెంట్లో చెప్పండి.